శ్రీ అస్ట్రాలజీ ఈరోజు తులారాశి వారికి గోచర రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరిస్తున్నాను. ఈరోజు శుభదినం, సూర్య ఉదయమే బుధవారం, మాఘమాసమయందు సంపూర్ణ బలం కలిగిన తిథి వర్గములో తదియ విధియ రెండు తిథులతో ఉండడం చాలా శుభకరం. ప్రత్యేకించి బుధవారం అంటే మనం సంతోషంగా ఆనందంగా అనేక విజయాలకి సొంతంగా కలిసి వచ్చే అదృష్ట దినాల్లో తులారాశికి బుధవారం శక్తివంతమైనది. అలాగే ఈరోజు తులారాశికి శతభిష నక్షత్రంలోకి చంద్రుడు కక్షలోకి ఉండడం చాలా చాలా తెలివిగా ఉంటారు, ఉత్సాహంగా ఉంటారు. ప్రేమ విషయంలో తొందరపాటు లేకుండా ముందంజనలోకి ఉండడానికి అవకాశం ఉంటుంది. అంత సంతోషం ఉంటుంది. సూర్య ఉదయం నుంచి ధనం లేకపోయినా ధనం వచ్చినట్లుంటారు. ఎక్కువగా విందు వినోద కార్యక్రమాల పైన ఆసక్తి చూపడం జరగబోతుంది. ఈరోజు కుటుంబ వాతావరణమే ఒక సంతోషంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఎక్కువగా శుభ కార్యక్రమాలు గురించి మాట్లాడుకోవడం, ఒక గెట్ టుగెదర్ ప్రోగ్రాం ఎలా చేయాలని ముందుగా ఆలోచించడానికి ఈరోజు మంచి ఉత్సాహంగా ఉంటారు. శతభిష నక్షత్రం అంటే రాహు నక్షత్రం. అక్కడ చంద్రుడు రాహుతోనే కలిశారు. ఇద్దరూ స్నేహితమైపోయారు. ఇంకా ఎందుకంటే ఎవరైనా కానీ కొట్లాట్లతో దూరమైన వారు కానీ, మానసికంగా ఇబ్బందులు పడిన వారు కానీ మళ్ళీ కలవడం అనేది చాలా అరుదుగా ఉంటుంది. ఈరోజు ఎటువంటి స్నేహితులతో ఇబ్బందులు కలిగినా, ప్రేమికుల మధ్య విభేదాలు వచ్చినా, అలాగే కుటుంబంలో అన్నదమ్ములు కానీ అక్క చెల్లెండ్రులతో కానీ విభేదాలు కూడా తొలగిపోయే అవకాశానికి మొదటి రోజుగా ఉండబోతుంది. ఎందుకంటే వృద్ధి చంద్రుడిలో అమావాస్య తర్వాత శక్తివంతమైన చంద్రుడు ఉండడం చాలా శ్రేయస్కరం. అలాగే ఈరోజు మనకు వ్యక్తిగతంగా కొంత కొత్త పరిచయాలు కూడా జరుగుతుంది. చాలా సంతోషాన్ని ఇస్తుంది. ఆ కొత్త పరిచయాల వల్ల రేపటి దినాల్లో మనకు ఉపయోగకరం కూడా ఉండబోతుంది. ఈరోజు స్థిరాస్తులు విషయాల్లో మీరు చాలా చొరవతో దాన్ని ఎలా అంటే ఎదుగుదల చేయాలి, దాన్ని ఇంకా మంచి స్థాయికి తీసుకొని వెళ్ళాలనేది కూడా మీరు ఆలోచనలు బలంగా ఉంటాయి. అలాగే ఎక్కువ మందికి వ్యాపార రీతిగా పరిశ్రమలు పెట్టాలని ఎక్కువగా ఎదురు చూస్తుంటారు. బ్యాంక్ రుణాల గురించి మాట్లాడుతూ ఉంటారు కదా, అది ఖచ్చితంగా బ్యాంక్ రుణాలకు సంబంధించిన కాగితాలు కానీ అన్ని విషయాల్లో సానుకూలంగా ఈరోజు ఫోకస్ పెట్టండి. మీకు ధనం రావడం కూడా జరుగుతుంది. అలాగే ప్రతి ఒక్కరూ కూడా తులారాశి వారికి ఈరోజు చాలా అదృష్ట దినం, అదృష్టమైన రోజు.
అందువల్లే చెప్తుంటారు, ఏదైనా నాకు ఒక మంచి రోజు అని నా జీవితంలో ఉందంటే నా పుట్టినరోజుకే నేను ప్రాధాన్యత ఇస్తాను. అలాగే ఈరోజు తులారాశి వారికి అందరికీ అదృష్ట దినంగానే మీరు పరిగణలోకి తీసుకోవాలి. మొట్టమొదట ఉద్యోగస్తులు కూడా చాలా ఉత్సాహంగా ఉంటారు. వాళ్ళ విధుల విషయాలలో చాలా చాకచక్యంగా చేస్తూ ముందుకు వెళ్తారు. శ్రమతో కూడిన పనులను కూడా సునాయాసంగా చేసే విధానాలతో మీరు ముందుకు పోవడం వల్ల మీ పదవిని అలంకరించే రోజు ఉంటుంది. పదవి మార్పు కూడా మీకు నచ్చినట్లు వెళ్ళడానికి కూడా అవకాశం ఉంటుంది. చాలామంది ఉద్యోగ విషయాల్లో తొందరపాటుతో రిజైన్ చేసేస్తుంటారు. ఉద్యోగం రాక ఇబ్బందులు ఎదురు చూపుల ద్వారా బాధలు పడుతున్నారా? ఖచ్చితంగా ఈరోజు మీకు శుభవార్త అందుకుంటారు. దాని ద్వారా మీ ఉద్యోగంలో చేరే అవకాశం ఉంటుంది. అందువల్లే ఎప్పుడైనా కానీ తొందరపాటుగా మీరు రిజైన్ చేయడానికి ముందర ఆ రోజు తిథి, నక్షత్రం, వారబలం అంటే తారాబలం చూసి చేయండి. తొందరపడకండి. మీ కుటుంబ సభ్యుల యొక్క సలహాలు తీసుకోండి, స్నేహితుల సలహాలు తీసుకోండి. శ్రమతో కూడిన పనులు, ఇబ్బందికరమైన పనులు చేసి ఉన్నప్పుడు మనకు దాన్ని వదులుకుంటే తర్వాత ఎలాంటి విషయాల్లో మనకు సానుకూలం అవుతుందనేది కూడా వివరించండి. ప్రత్యేకంగా ఈరోజు ప్రేమికులకి చాలా వాళ్ళ మనసులో ఉన్న భావాలతో వ్యక్తపరుచుకుంటారు. బహుమతులతో నిండిపోతాయి. అంటే ఎక్కువ మందికి బహుమానాలు అన్నీ కూడా ఇవ్వగలుగుతారు. ఎందుకంటే మనసు ఎప్పుడు ఉజ్వల భవిష్యత్తుగా కనిపిస్తుందో ఆ రోజు ఆనందకరమైన రోజుగానే మనకు ఈరోజు కనబడుతోంది. ప్రత్యేకంగా ఆర్థిక స్థితి మెరుగుపరచడానికి ఉన్న ఆర్థిక స్థితుల్లోనే మనం ఎంతో ఖర్చులు అయిపోవడం, అనుకోని రీతిగా ఆరోగ్య రీతిగా కూడా ఖర్చులు అయిపోవడం కూడా జరుగుతూ ఉంటుంది. అందువల్ల ఈరోజు ఆర్థిక స్థితిని మెరుగుపడుతుంది. మీకు రుణ బాధలు విముక్తి కలుగుతుంది. ఆరోగ్యంలో మెరుగైన ఫలితం మీకు కనబడుతుంది. అలాగే శ్రీ అస్ట్రాలజీ ఈరోజు ఈ తులారాశి గోచార ఫలితాన్ని మీకు పూర్తిగా వివరించాను. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సంతోషంతో ఎప్పుడు మనసులో ఉత్సాహభరితంగా ఉండడానికి ప్రయత్నిస్తాం.